ఇవాళ మనం ఒక అద్భుతమైన అవతారం గురించి తెలుసుకోబోతున్నాం. నరసింహస్వామి అవతారం. ఇది భక్తి, ధర్మం మరియు దివ్య శక్తి చిహ్నం. ఒకప్పుడు ఒక రాజు ఉన్నాడు, హిరణ్యకశిపుడు. అతను బలవంతమైన, ఘోరమైన, అత్యంత దుర్మార్గమైన రాజు. తన తపస్సు వల్ల అతనికి ఒక వరం లభించింది. ఆ వరం వల్ల అతనిని మనిషి కాని, జంతువు కాని, దేవుడు కాని ఆయుధం ఉపయోగించి చంపలేరు. లోకంలో ఎక్కడైనా ఎప్పుడు చంపలేరు. హిరణ్యకశిపుడు ఈ వరంతో తానే ఈ లోకానికి దేవుడని ప్రకటించాడు. అందరూ అతనిని ఆరాధించాలి అన్నాడు. అయితే అతని కుమారుడు ప్రహ్లాదుడు భక్తిగా ఉండి విష్ణువుని మాత్రమే ఆరాధించేవాడు. ఎంత బెదిరించినా, ఎంత శిక్షణించినా ప్రహ్లాదుని భక్తి ఒక్క క్షణం తగ్గలేదు. ప్రహ్లాదుని భక్తిని చూసి హిరణ్యకశిపుడు కోపంతో ముడిపడ్డాడు. అతను అన్ని విధాలుగా ప్రహ్లాదుని హాని చేయాలని ప్రయత్నించాడు. అగ్నిలో వేశాడు, సర్పాలు, సింహాలు పంపాడు, భయంకరమైన శిక్షలు ఇచ్చాడు. కానీ ప్రతిసారి విష్ణువు ప్రహ్లాదుని రక్షించేవాడు. ఒకరోజు హిరణ్యకశిపుడు ఒక స్తంభాన్ని చూపి అడిగాడు, నీ విష్ణువు ఇక్కడ ఉన్నాడా? ప్రహ్లాదుడు సమాధానమిచ్చాడు, అవును తండ్రి. వినగానే హిరణ్యకశిపుడు స్తంభాన్ని కొట్టాడు. స్తంభం విరిగింది. పొగలోంచి వెలుగు, మహా ఉగ్రరూపం బయటకు వచ్చింది. నరసింహస్వామి మానవుడా, జంతువ కాదని సింహం ముఖంతో మానవ శరీరం లోపం. నరసింహుడు హిరణ్యకశిపును తన మోకాలిపై పెట్టి, లోపల కాదు, బయట కాదు, భూమి కాదు, ఆయుధం కాదు అని చెప్పి చంపేశాడు. అయినా చంపి ధర్మాన్ని పునరుద్ధరించాడు. హిరణ్యకశిపుడు మరణం తరువాత నరసింహుడి కోపం ఇంకా ఆగలేదు. సర్వలోకాలు వణికాయి. దేవతలు కూడా భయపడ్డాయి. ప్రహ్లాదుడు ముందుకు వచ్చి భక్తితో అతనిని ప్రశాంతం చేశాడు. ప్రహ్లాదుని త్యాగభావం, భక్తి చూసి నరసింహుడు తన కోపాన్ని విడిచి శాంతమయ్యాడు. నరసింహావతారం మనకు చెప్పుతున్నది ఏమిటంటే, సత్యమైన భక్తి ఎప్పుడూ రక్షించబడుతుంది. కోపం, దుర్మార్గం ఉన్నా కూడా దేవుడు నిజమైన ధర్మాన్ని రక్షిస్తాడు.
Thanks for watching. For more videos, subscribe my channel.